ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు ఆశ్చర్యపోతూ జీవించడం గురించి మాట్లాడతాను. బహుశా చాలాసార్లు మనకు అత్యంత ముఖ్యమైన దేనినో చాలా కామన్ ప్లేస్గా చేసేస్తాం. చాలా ఏళ్ల క్రితం 3, 4, 5 అయ్యుండొచ్చు. ఒకలా నేను ప్రార్థనలో సణుగుతున్నాను దేవునితో. అంటే ఏమిటో తెలుసా? అది ప్రార్థనే ఒకలా సణగడం కూడా. నేనన్నాను, దేవా, మన ఇద్దరి మధ్య నేను నిన్ను తెలుసుకోవడం ఆరంభించిన మొదట్లో జరిగిన ఆసక్తికరమైన విషయాలు జరగడం లేదు. దేవుడు స్పష్టంగా చెప్పిన మాటలు మర్చిపోలేను అన్నాడు. జాయిస్, నేను ఇప్పటికే అన్నీ ఎల్లవేళలా చేస్తుంటా, అయితే నువ్వు వాటికి అలవాటు పడిపోయావు. నాకు గుర్తుంది, నా బైబిల్ని తెరిచి ఒక వచనాన్ని చూడడం. ఆ రోజుకి నాకు అదే వాక్యంలో ఉండేది. నేను వైల్డ్గా అయిపోతాను. దేవుడు ఇప్పుడు ఎప్పుడూ నాతో మాట్లాడతాడు. ఆత్మచే నడిపింపబడి ఆయన స్వరాన్ని వినడం, సన్నిధిని పొందడం. అయినా దేవునితో ఇలానే ధైర్యం ఉంది నా జీవితంలో, నువ్వెందుకు ఏమీ చేయడం లేదు నాకు అనిపిస్తుంది. ఈరోజు మనందరికీ చాలా చాలా బాగుంటుందని. నిజమే, దీన్ని అధ్యయనం చేశాను, ఉత్సాహంగా ఉంది, వెయిట్ చేస్తున్నాను నెలల తరబడిగా మీకు ఈ వాక్యాన్ని చెప్పడానికి. అయితే ఇది మీ జీవితాల మీద ప్రభావం చూపుతుందని, కొన్ని పర్మనెంట్ మార్పులను చేస్తుందని ఆశిస్తున్న మనం కానీ ఆశ్చర్యపోతూ జీవిస్తే అది ఎన్నడూ నిరీక్షణ లేకుండా ఉండదు. మనకెంత ఎక్కువ నిరీక్షణ ఉంటే అంతగా ఇవ్వగలం. చెప్తున్నాను, మనం నివసించే సమాజంలో ప్రజలు నిరీక్షణ కోసం ఎదురుచూస్తున్నారు. మనం చూస్తున్నది ఒకే ఒక వెలుగు. లోకం మరింతగా చీకటవుతుంది. అయితే బైబిల్ బోధిస్తుంది దాని మధ్యలో కూడా మరింత మరింతగా బ్రైట్గా అవ్వాలని. మనం లైట్స్ను ఆన్ చేయాలి. ఈరోజు విషయాల్ని ఇంకొంచెం షేక్ చేయాలి. మనకేముందో గుర్తించి ఆశ్చర్యపోతూ జీవించడం నేర్చుకోవాలి. అంటే నోరు తెరుచుకుని, కళ్ళు వెడల్పు చేసుకుని, అది ఎంతో బాగుంది. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి.
దేవునికి అలవాటు పడ్డామని చెప్పడం వినడానికి హాస్యాస్పదంగా ఉంటుంది. అయితే మనకెంతో లభ్యమవుతుంది. ఓ my gosh, మీరు తెలుసా ఎన్ని బైబిల్స్ని పొందగలరో? నా దగ్గర బహుశా 50, 75 ఉన్నాయి. సీడీలు, డీవీడీలు, ఊహించగలిగిన ప్రతి రకం మ్యూజిక్ స్టాక్స్. కూర్చుని టీవీలో ఛానల్స్ని మారుస్తూ ఒకరి తర్వాత మరో బోధకుడిని వినవచ్చు. మీకు నచ్చని వాటిని గురించి కంప్లైంట్ చేయవచ్చు, ఒప్పుకొని వాటిని గురించి. <laughs> ప్రతి మూలలోనూ సంఘాలున్నాయి, రేడియోలు, ఐప్యాడ్స్, ఐపాడ్స్, ఫేస్బుక్. అంటే మనం వాక్యంలో మునిగిపోతున్నాము. అయినా మన లోకం పెద్ద సమస్యలో ఉంది. <laughs> గతంలో ఎన్నడూ లేనంతగా మనం ఎక్కువగా ఎంటర్టైన్మెంట్కే ఖర్చు చేస్తాం ఏదైనా తరం కంటే. అయినా పూర్ణంగా అది మనందరం కాదు, కానీ చెప్పాలంటే ఎప్పటికంటే ఎక్కువ దుఃఖంలో ప్రజలున్నారు. కనుక నాకేమనిపిస్తుందంటే ప్రజలు లోకంలో చేసేది పనిచేయడం లేదు అని. నాకు తెలుసు దీని అంతటి మధ్యలో దేవుడుండి ఇలా అనుకుంటున్నాడు. మీరు గాని గమనం ఉంచితే దేవుడు చేశాడని గుర్తించిన దానికంటే ఎంతో ఎక్కువగా మన జీవితాల్లో వర్క్ చేస్తాడు. చెప్పడానికి లెక్కుండదు. ట్రాఫిక్లో డ్రైవ్ చేసేప్పుడు యాక్సిడెంట్ నుంచి దేవుడు మిమ్మల్ని కాపాడినప్పుడు చెప్పలేము ఎన్నిసార్లు ఒక ఏడాదిలో దేవుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని కాపాడతాడో. మనతో ఆయన దూతలుంటారు. పరిశుద్ధాత్మ శక్తి యొక్క శక్తి మనల్ని నడిపిస్తూ గైడ్ చేస్తుంది. ఎన్నిసార్లు మీ పిల్లల గురించి తెలుసుకోవాలనుకుంటే విషయం తెలుసుకుంటారు. మీకు ఎలా తెలుసో వాళ్ళకి తెలియదు. మీకు తెలుసా మీకు ఎలా తెలుసో తెలియదు, అయినా తెలుసని. అది ఏదో స్పెషలే. మనం ఆశ్చర్యపోవలసిందే. ఆశ్చర్యపోతూ మనం జీవించాలి. మనం ఎంతగా ఆశ్చర్యపోతే అంత సంతోషంగా ఉంటాం, అంత ఎక్కువ సంతోషంగా, మరింత ఆనందంగా, అంత ఎక్కువగా లోకంలోని అందరి కోసం పాండమిక్ హోప్ని ఆరంభించగలం. ఎవరో నాతో అన్నారు అంటే ఏమిటని అన్నాను, అది ఎపిడెమిక్ కంటే ఒక స్థాయి పైది అని. 1918లో 50 మిలియన్ల మంది ఇన్ఫ్లుయెంజాతో మరణించారు. తను వాళ్ళు పాండమిక్ అన్నారు. ఈరోజు ఇక్కడ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఒక వైఖరితో పంపాలని ఉంది. నేను వెళ్ళి ఒక పాండమిక్ హోప్ని ఆరంభిస్తాను అని. ఒకటి చెప్పనా, మీరు కానీ పాండమిక్ని హ్యాండిల్ చేయలేకపోతే కనీసం ఇంటికి వెళ్ళి ఎపిడెమిక్ని ఆరంభించండి.
దేవుని గురించి ఎంత ఎక్కువగా ఆశ్చర్యపోతే అంతగా ఇతరులు ఆశ్చర్యపోతారు. మీతో మందస నిబంధన గురించి చెప్తా. తెలుసా, శాసనముల మందసం ఇశ్రాయేలీయులకు ఎంతో ముఖ్యమైంది. అది దేవునిచే డిజైన్ చేయబడి బంగారంతో పొదగబడి ఉంది. 10 ఆజ్ఞలు అందులో ఉన్నాయి. అన్నిటికంటే పైన దయా ఆసనం, అక్కడే దేవుని సన్నిధి ప్రదర్శించబడేది. అదంటే వాళ్ళకి భయం. ఓ మందసం అంటే వారికి భయం. అది ప్రత్యేకమైంది, దేవుని సన్నిధి ప్రత్యేకమైంది, పవిత్రమైంది. ఎవరూ దాన్ని ముట్టుకోరు. మనుషుల చేతులతో దాన్ని ముట్టుకోకూడదు. కనుక దానికి పక్కన ఉంగరాలుండేవి. ఆ ఉంగరాల్లోంచి బంగారు పూతకల మోతకర్రలు దూర్చేవారు. వాటితోనే దాన్ని మోసేవారు, ఎవరు దాన్ని ముట్టుకోకుండా. ఎందుకని? ఎందుకంటే చూడండి, దేవుడు అంత పవిత్రమైనవాడు. ఎంత పవిత్రమైన వాడంటే ఎవరైనా యేసుక్రీస్తు ద్వారా రాకుండా దేవుణ్ణి గాని ముట్టుకోవడానికి ట్రై చేస్తే వాళ్ళు అక్కడ నిల్చొనే లేరు. దేవుని సన్నిధికి మనం మరింతగా భయపడాలి. చెప్పాలంటే మన చర్చి సర్వీసెస్లో మరింత భయంగా ప్రవర్తించాలి. మన కూటాల్లో వేదిక పిలుపు సమయంలో ప్రజలు వస్తూ ఏమీ ఆలోచించరు. నిజం చెప్పనా, నేను ఇక్కడికి వచ్చి బోధించినప్పుడు వీళ్ళు ఎలా చేస్తారో నాకు తెలీదు, కానీ వాళ్ళని అక్కడ కూర్చోవడం చూశాను. కొన్నిసార్లు రోజుకి దాదాపు 4 సెషన్స్ ఉంటాయి. ఒకరి తర్వాత మరొకరు బోధకులు. వాళ్ళ అక్షరాలా అక్కడ కూర్చోవడం చూశాను. 6 గంటలు మట్టి నేల మీద లేచి బాత్రూంకి వెళ్ళాలన్న ఆలోచనే లేకుండా. <laughs> అమెరికాలో అలా చేయలేరు. అక్కడ 3 సార్లు నీళ్లు తాగాలి, 15 మందికి మెసేజ్లు పంపాలి, వెళ్ళి ఓ 2 ఫోన్లు చేసుకోవాలి, బయటికి వెళ్ళి స్టార్బక్స్ తెచ్చుకోవాలి. <laughs> అయితే ఏదైనా అంత ఎక్కువగా ఉంటే జరిగేది అదే. దాన్ని ఎలా తీసుకోవాలో తెలియదు. దాన్ని అంతేలే అన్నట్లు తీసుకోవడం ఆరంభిస్తాం. దాన్ని ఎలా అభినందించాలో తెలియదు. ఇశ్రాయేలీలు వెళ్ళిన ప్రతి చోటికి మందసాన్ని మోసుకెళ్లేవారు. ఎందుకంటే వారికి అది దేవుని సన్నిధి. ఎల్లవేళలా వారికంటే ముందు అది వెళ్ళేది. అదెన్నడూ వారి వెనుక వెళ్ళదు, ఎల్లప్పుడూ ముందే ఉండేది. ఈ సందేశాన్ని ఏమనుకుంటున్నారు? దేవుడు ఎప్పుడూ నడిపించాలి, మనం ఆయన్ని అనుసరించాలి. యుద్ధంలోకి మోసుకెళ్ళినప్పుడు ముందుంటే వాళ్ళు వెనకెళ్ళేవారు. దేవుణ్ణి అనుసరిస్తున్నామని తెలియచేసేలా వాళ్ళు అలా చేసి దేవునికి విధేయత చూపినప్పుడు ప్రతి ఒక్క యుద్ధాన్ని గెలిచారు. మనం కానీ దేవుణ్ణి ముందు వెళ్ళనిస్తే ఆయన మన యుద్ధాలను చేస్తాడు.
యెహోషువ మరియు ఇశ్రాయేలీయుడు యొర్దాను నదిని దాటి వాగ్దత్త భూమిలోకి వెళ్ళేప్పుడు యాజకుడు వారికి ముందు వెళ్ళాడు. మందసాన్ని మోసుకుంటూ దేవుని యొక్క సన్నిధిని వాళ్ళు తమ పాదాల నీళ్లలో పెట్టగానే అది చీలిపోగా ఇశ్రాయేలీయులు దాన్ని దాటారు. దేవుడు మీకోసం నీళ్లను చీల్చాలంటే మీతో పాటు వెళ్ళిన ప్రతి చోటికి ఆయన నడిపించేలా తీసుకుని వెళ్ళండి. మనం దేవుని పట్ల ఎంత అవిధేయతగా ఉంటామో పట్టించుకోం. తెలుసా, దేవుడు నన్ను అది చేయవద్దన్నాడు, అయితే నేను ఇది చేయకూడదని తెలుసు, కానీ ఇశ్రాయేలీయులు దేవుణ్ణి గ్రాంటెడ్గా తీసుకుని ఫెమిలియర్గా అవగానే, ఈ పదం ఫెమిలియర్ అంటే మామూలుగా ఏ ప్రత్యేకత లేకుండా సాధారణమైందిగా, వాళ్ళు దేవుణ్ణి సాధారణంగా తీసుకుని కామన్గా అయిపోగా ఆయన ఆశీర్వాదాలు ఆశ్చర్యం కలిగించలేదు. వాళ్ళ శత్రువులు వాళ్ళను ఓడించసాగారు. ఫిలిష్తీయులు వారికి వ్యతిరేకంగా వచ్చి మందసాన్ని తీసుకున్నారు. యాజకుడైన ఏలీ మందసాన్ని తీసుకుని వెళ్ళారని విన్నప్పుడు అతడు మరణించాడు. ఊహించండి, షాక్కి గురయ్యాడంటే ఇకపై మనకు దేవుని సన్నిధి ఉండదని అప్సెట్ అయ్యాడు. ఆ షాక్ అతన్ని చంపేసింది. అతను క్రిందపడి చచ్చిపోయాడు. అతను కోడలు గర్భంతో ఉన్నప్పుడు అది విని నొప్పులు తగిలి ప్రసవం ఆయన అతనికి ఈకాబోదు అని పేరు పెట్టెను. అంటే ప్రభావం ఇశ్రాయేలీల్లో నుండి పోయినది. చూడండి, చర్చితో ఆటలాడే టైం మనకు లేదు. మనం వెళ్ళిన ప్రతి చోట మన మధ్య దేవుని సన్నిధి ఉండాలి. దానికి కొంచెం అరవడం, కొంచెం పిచ్చిగా ప్రవర్తించాలన్నా అలాగే కానివ్వండి. నేను నా భర్తను సంపూర్ణమైన పిచ్చి వల్ల ప్రవర్తించడం చూశాను ఫుట్బాల్ గేమ్లో. అలాగే మా అబ్బాయిని. దేవుని గురించి మనము అలానే ఎందుకు ప్రవర్తించకూడదు? నీ పాపాల్లో నువ్వు మరణించినప్పుడు ఆయన నిన్ను బ్రతికించాడు, మీరు కాదు. ఆయన స్టిఫ్ అయితే మనం తిరిగి జన్మించాం, మళ్ళీ బోరు కావలేదు. మనకు అత్యంత ఆశ్చర్యకరంగా ఉండేదాన్ని మనం మామూలు దానిగా చేయకూడదు. ఏళ్ల క్రితం దేవునితో అన్నాను, నా జీవితంలో నువ్వు ఎలా కదలాలంటే నేను అక్షరాల నా నోటిని ఆశ్చర్యంతో తెరుచుకుని జీవించేలా ఉండాలి. నేను ఈరోజు ఇక్కడ నిల్చుని తప్పక చెప్పాలి.
27,000 మంది ఈరోజు సభకి వచ్చారు. మేము ఆరంభించింది 65 మందితో. మాకు ఫుట్బాల్ డోమ్ ఉంది. మేము సేఫ్గా చెప్పగలం ఏమనంటే చాలా దూరం వెళ్ళిపోయింది చర్చి నుంచి ఎక్కువ మహిమ. చర్చి నుంచి అంటే ఎక్కువగా చర్చి నుంచి. అయితే ఇప్పుడు దేవుడు చేసే దాంతో మనం ఆశ్చర్యపోము. ఎక్కువగా మనం మన భయాన్ని భక్తితో కూడిన దాన్ని మర్చిపోయాం. సంకల్పంతో దాన్ని తిరిగి తెచ్చుకోవాలి, మరింత భయంగా ఆశ్చర్యపోతూ ఉండడానికి. పరిశుద్ధాత్మను గురించి ప్రజలు జోక్స్ చెప్పుకోవడం నాకు నచ్చదు. మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దేవుడు పవిత్రమైన దేవుడు, అందుకని మనం ఆయనంటే భయపడనక్కర్లేదు, కానీ భక్తితో కూడిన భయం ఉండాలి. భక్తితో కూడిన భయం. నేను ఇంకా చెప్పగలను, ఈ విషయం ఇంకా ఆసక్తికరంగా అవుతుంది. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని అష్డోదునకు తీసుకొని వచ్చి తమ దేవుడైన దాగోను ఎదుట ఉంచిరి. ఆయన వారి ఐడల్ పాపం. రెండో రోజు దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లబడి ఉండెను. వాళ్ళు మళ్ళీ ఆయన కూర్చోబెట్టారు. చూడండి, ఎంత కావాలనుకుంటే అంతగా మీ వేరే దేవుళ్ళని పెట్టుకోవచ్చు. <laughs> చెప్తున్నాను, ఇక్కడున్న వారికే కాదు, కానీ ఎవరైతే అనుకోకుండా ప్రోగ్రాం చూసే చాలామందికి, మీరు మీ వేరే దేవుళ్ళని పెట్టుకోవచ్చును, కానీ మనకు దేవునికి దేవుడైన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఉన్నాడు. సరే, వాళ్ళు దాగోను లేవనెత్తి వాని స్థానమందు ఉంచారు. రెండో రోజు మళ్ళీ దాగోను నేలను బోర్లపడు ఉండెను, మొండె మాత్రం మిగిలేను. బహుశా దేవుడేదో చెప్తున్నాడు. వాళ్ళు సిల్లిగా ప్రవర్తించారు. అక్కడ చోటంతా చిట్టెలుకలతో నిండిపోయింది. అక్కడ ప్రజల గడ్డల రోగం వచ్చింది. అందుకని వాళ్ళు మందసాన్ని గాతుకు తరలించారు. ప్లేగుతో ప్రజల మరణాన్ని చూసి భయపడ్డారు. వాళ్లకు గడ్డలు తెగులు రోగం వచ్చింది కనుక వాళ్ళు దాన్ని ఎక్రోన్కి పంపారు. వాళ్ళు భయపడ్డారు, తెగులు గడ్డల రోగం. చివరికి 7 నెలల తర్వాత వాళ్ళు దాన్ని తిరిగి ఇశ్రాయేలుకి పంపారు. ఈ దేవునితో ఏం చేయాలో మాకు తెలియదు, మీరే తిరిగి తీసుకోండి.
సరే, వాళ్ళు ఆయన బండి మీద పెట్టారు. ఆవులు బండిని లాగుతున్నాయి. మందసాన్ని బండి మీద పెట్టారు. పాడావులు దాన్ని లాగుతుండగా బెత్షెమెషు వైపుగా వెళ్ళాను. ప్రజలు దాన్ని చూసినప్పుడు ఆనందించారు ఎంతగానో. అయితే తెలుసా, వాళ్ళు మందసాన్ని అగౌరవపరిచి లోపలికి చూశారు, ముట్టుకున్నారు. వాళ్ళలో చాలామంది చనిపోయారు. చివరికి ఆ మందసం అబీనాదాబు ఇంటికి చేరి దాదాపు 100 ఏళ్లు అక్కడే ఉంది. ఇప్పుడు ఆ 100 ఏళ్ళలో ఏం జరిగింది? ప్రజలు దానికి అలవాటు పడిపోయారు. హే హే మందసం. బహుశా ముందుగా దాన్ని ఆ ఇంట్లోకి చేర్చినప్పుడు అంటే ప్రజలు ఎంతో ఆనందపడిపోయారు. దేవుని మందసం మా ఇంట్లో ఉంది. ఆరంభంలో ఒకలా ఇదిలా ఉంది, ఓ నా పాపాలన్నీ క్షమించబడ్డాయి, దేవుడు వాటిని ఇప్పుడు గుర్తుంచుకోలేదు, నేను నూతన సృష్టిని, నేను దేవుని యొక్క నీతిని, దేవునికి నాపై కోపం లేదు, నేను పరమునకు వెళ్తాను, నాలో పరిశుద్ధాత్మ నిండుంది. అయితే కొన్ని వారాల తర్వాత, దేవా నా జీవితంలో ఎందుకు ఏం చేయడం లేదు, అర్థం కావడం లేదు, నువ్వేమైనా చేయకపోతే దీంతో ఇక ఉండగలనని అనిపించడం లేదు. ఒకటి చెప్పనా, మన జీవితాల్లో ఇప్పటి నుంచి యేసు తిరిగి వచ్చే వరకు ఒక్కటైనా మారకుంటే మనం నరకానికి వెళ్ళడం లేదన్న నిజంతో పరమానంద పడాలి. ఎవరైనా చెప్తారా ఆమేన్? ఇప్పుడు అది అక్కడ ఉంది, ప్రజలు దానికి అలవాటు పడ్డారు, దాని మీద దుమ్ము కూడా దులపడం లేదేమో, వెనకాల గదిలో పెట్టేశారేమో, గది తలుపులు కూడా మూసేశారు, దానిపై ఎలాంటి శ్రద్ధ చూపలేదు. దీన్ని ఒక ఉదాహరణగా యూజ్ చేస్తా. ఇది సాలెడ్ డ్రెస్సింగ్ బాటిల్. మీరు అనవచ్చు, దేవుని గురించి ఆశ్చర్యపడడానికి సాలెడ్ డ్రెస్సింగ్కి సంబంధం ఏమిటి అని. మన జీవితాల్లో జరిగేది ఇది. దేవుని క్రింద సెటిల్ అవనిస్తాం. అది ఎలా అంటే తెలుసా, మంచిదంతా క్రింద సెటిల్ అయిపోతుంది తెలుసా. ఈరోజు నేను ఏం చేయాలనుకుంటున్నాను? మిమ్మల్ని షేక్ చేస్తాను. అంటే దేవుడు ఇప్పుడు మరొకసారి మీరు చేసే ప్రతి దానిలోనూ కలిసిపోయాడు. మీ ఆలోచనల్లోనూ, మాటల్లోనూ, వినోదం అంతట్లోనూ, మీ వైఖరిలోనూ, మీరు చేసే ప్రతి దానిలోనూ. ఆమేన్. ఇవన్నీ నిజంగా వాటిని గురించే. మీరు మళ్ళీ అన్నిటినీ కదిలించండి. ఇంటికి వెళ్ళాక మీ సమస్యలు, లోకం, అపవాది పీల్చేస్తుంటాడు. మీరు తిరిగి వెళ్ళి మరో డోస్ని పొందాలి.
మనంగా మరెక్కడో పొందేదానికంటే మనంగానే ఎలా పొందాలన్న చోటుకు చేరుకుందాం. మీరు ఎప్పుడూ రాకుండా ఉండకూడదు. కానీ విషయం తెలుసా, మీరు ఇతరులకు కూడా హెల్ప్ చేయాలి. ఇప్పుడు తెలుసా ఏం జరుగుతుందో? చాలా త్వరగానే ఇదంతా మళ్ళీ విడిపోతుంది. దాన్ని మళ్ళీ షేక్ చేయాలి, మళ్ళీ కదిలించాలి. తిమోతికి పౌలు చెప్పాడు, నిన్ను నీవు కదిలించుకో. జరుగుతున్నది చూసి తిమోతి ఎంతో భయపడ్డాడు. అపొస్తలుల్ని హింసించడం అతనికి భయం వేసింది. పరిచర్యను వదిలేయాలనుకున్నాడేమో తెలీదు. పౌలన్నాడు, నీ లోపల ఉన్న వరాన్ని గుర్తు చేసుకుంటూ కదిలించుకో. <laughs> గుర్తు చేసుకుంటూ పెద్దల చేత నీ మీద చేతులుంచబడినప్పుడు నీవు పొందిన వరాన్ని, ఎందుకనగా దేవుడు మనకు పిరికి ఆత్మనివ్వలేదు, కానీ శక్తి నిండిన ప్రేమగల మనస్సుని ఇచ్చాడు. తెలుసా, మనం ఎప్పుడు గతాన్ని మర్చిపోవడం గురించి మాట్లాడతాం. అయితే గతంలోని కొన్ని విషయాలను మనం గుర్తు చేసుకోవాలి. మనం ఏం చేస్తామో తెలుసా? గుర్తుంచుకోవాల్సిన వాటిని మర్చిపోయి మర్చిపోయవలసిన వాటిని గుర్తుంచుకుంటాం. అంటే నేను ఊరికే కూర్చొని నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకోకూడదు, కానీ ఎంత గందరగోళంగా ఉండేదాన్నో దేవుడు ఎలా విడిపించాడో గుర్తుంచుకోవాలి. దేవుడు ఎప్పుడు చెప్తుంటారు తెలుసా, ఇక్కడ మన దేశంలోని అత్యంత సమస్య మనం దేవుడు చేసిన గొప్ప బలమైన విషయాలను మర్చిపోయామని. ఈ దేశం ఎలా వచ్చింది? ఒక సంకల్పం కోసం వచ్చింది. దేవుని వాక్యం మీద జన్మించి సెటిల్ అయింది. కేవలం దేవుని వాక్యం మీదే. ఇది అవినీతికరమైన వారికి సరిపోనిది అని. <laughs> ఓ బాగా ప్రవర్తిస్తాను. మనం మన జీవితాల్లో అడుక్కు దేవుని యొక్క ఆశ్చర్యపరిచే సన్నిధిని సెటిల్ అవనీయకూడదు. ఇక్కడెక్కడో క్రింద ఒకలా సెటిల్ అయ్యేలా చేయకూడదు. బాయ్, మనం రక్షించబడ్డామని తెలుసు. దేవునికి స్తుతులు. <laughs> ప్రజలు వచ్చి వాళ్ళ జీవితాలు ఎలా విచ్ఛిన్నమయ్యాయో చెప్తుంటారు. సమస్యలన్నీ వచ్చాయో, ఒకప్పుడు ఎలా ఉండేవారు, విజయంలో నడిచేవారిని చెప్పనవసరం లేదు. కొంచెం కొంచెంగా వాక్యంలో సమయాన్ని గడపడం వదిలేశారు. దేవునితో సమయాన్ని వెచ్చించడం, వేరే విశ్వాసులను కలవడానికి చర్చికి వెళ్ళడం కూడా మానేశారు. ఇక్కడ మళ్ళీ సమస్యలు వస్తాయి. మీకు విషయం చెప్పనా? మీరు పొందింది పొందడానికి ఏం చేయవలసి వచ్చినా మీరే అదే పని దాన్ని ఉంచుకుని మెయింటైన్ చేయడానికి చేయాలి. ఆమేన్.
చివరికి దావీదు మందసాన్ని అబీనాదాబు ఇంటి నుంచి తీసుకుని కొత్త బండిలో పెట్టాడు. తర్వాత దావీదు పట్టణానికి తీసుకెళ్లారు. అయితే ముందు ఇవ్వబడ్డ నియమాలను పాటించలేదు. మందసాన్ని యాజకుడు మోయాలని, ఉంగరాల్లో మోతకర్రను దూర్చి దాన్ని ముట్టుకోకూడదని. <laughs> మీరు దేవుణ్ణి బండి మీద పెట్టి అంతటా తిప్పకూడదు. <laughs> కొంతమంది నిజంగా బాగా చేయగలరు. మీరు కానీ జారిపోతే దేవుణ్ణి డ్రైవర్ సీట్లో పెట్టాలి. చెప్పేది వినండి. పరిశుద్ధాత్మ అందమైన సింపుల్ నడిపింపును ఎలా అనుసరించాలో నేర్చుకోవాలి. వాటిపై అధికారం మనం చేసినంతకాలం ఏదీ పనిచేయదు. దేవుడు మన కోసం చేసినదంతా ఆశ్చర్యంగా చూస్తూ ఫోకస్ చేసిన మనస్సాక్షితో జీవించాల్సిన అవసరం ఉందనుకుంటాను. మన రక్షణ కొరకు అక్షరాల ఇతర వేలాది విషయాలకు దేవుని సృజనాత్మకమైన హస్తకళ మన చుట్టూ ఉంది. మనం దాని గురించి ఆశ్చర్యంతో ఆలోచించాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.